నమస్కారం అండి.
హాయ్ అండి, నమస్తే.
అసలు ఏమైంది రమ్య మోక్ష నాన్వేష్ని సపోర్ట్ చేస్తూ ఆయనకున్న దమ్ము ఎవరికి లేదు, ఆయన పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేశారు అది ఇదని అంటే ఆయన ఎప్పుడు మనకి ఆయన వాళ్ళకి సపోర్ట్ చేశాడు, ఇప్పుడు ఎందుకన్నా ఆమె సపోర్ట్ చేస్తూ వీడియో చేసింది?
ఒకటే అండి, మీరు అన్నట్టు ఆయనకున్న దమ్ము ఎవరికి లేదన్నట్టు కాదండి. మేము ఇచ్చిన వార్నింగ్ ఆయన ఇప్పటికి బాత్రూంలోకి వెళ్ళి బయటికి రావడం లేదు. అసలు ఆయన వీడియోలో పోస్ట్ చేయడం లేదు. ఇప్పుడు ఎవరన్నా చూడండి, ఆయన వీడియో ఇక్కడ కూడా రావడం లేదు సోషల్ మీడియాలో. ఇప్పటికే ఆయనకు ఇప్పటికే పాయింట్ దాడిసిపోయింది. ఆయన వీడియోలు మొత్తానికి పోస్ట్ కాదండి, బాత్రూంలోకి వెళ్ళి బయటికి వెళ్తలేడు. అంత భయస్తుడు ఆయన. భయస్సును పట్టుకొని అంత ధైర్యం ఉందని అంటుందంటే ఆమెకు అనుకూలంగా ఆయన 2-3 పోస్టులు పెట్టడం జరిగింది. టాపిక్ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేశాడు తప్పించి ఆమె ఇప్పుడు ఆమెకు కొన్ని రకాల సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు మనం చూసాము, కొంచెం నిల్చుండే ఒక స్టేజ్ పైన నిల్చుండే అవకాశం ఇప్పించారు. సో ఆయనకు ఆయన ఏ విధంగా మరి సహకరిస్తుండా అనేది అది కూడా ఇంకా తెలవాల్సి ఉంది. ఏదున్నా నేనేమంటున్నా, ఎవరైతే సెల్ఫ్ డబ్బా కొడతారో వాళ్ళందరి డీటెయిల్స్ త్వరలోనే మేము అందరి బయట పెడదాం. ఆయన మీరు అన్నట్టు పెద్ద పెద్ద వ్యక్తులు టార్గెట్ చేశారంటారు. టార్గెట్ చేయడం కాదండి, బ్లాక్మెయిలింగ్. మేము పదే పదే చెప్తూ వస్తున్నాము. అనేక మా మాధ్యమాలలో అంటే సోషల్ మీడియా మాధ్యమాలలో మేము ఆల్రెడీ అనేక సార్లు ఆయన గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక పెద్ద పెద్ద సెలబ్రిటీలను అంటే టార్గెట్ చేసి వాళ్ళ ఫాలోవర్స్ని, వాళ్ళ అంటే ఇన్ఫ్లుయెన్సర్ని అంటే డైవర్ట్ చేసి వాళ్ళ ఏదైతే కొంతమందికి సెలవులు ఇచ్చి, కొంతమందిని ఇంకా బైకులు కానీ డబ్బులు కానీ ఇచ్చి వాళ్ళ పైన ట్రోల్స్ చేసే విధంగా లేదంటే వాళ్ళను డిఫేమ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అసంటి ఈ చీప్ క్యారెక్టర్ ఉన్న వ్యక్తులకు తప్పకుండా మేము దొరికిందంటే ఆడెక్కడున్నా కూడా ఆడు ఇండియాకైతే వచ్చే పరిస్థితి లేదు. ఇండియాకి వచ్చే ఉంటే మాత్రం మనకి చెప్పుల దండలేసి ఊరేగిస్తాం.
అసలు ఇప్పుడు నాన్వేష్ ఎంచుకున్న కాన్సెప్ట్ ఏంటి? మొత్తం దేశాలు చూపిద్దామని. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే అమ్మాయిలతో రొమాన్స్ అయిపోతుంది. అక్కడ దేశంలో మనకు చూపించింది తిండి, అక్కడున్న ఏదైతే ఫేమ్ ఉందో అది చూపించాలి, కానీ అమ్మాయిలతో రొమాన్స్ ఎక్కువైపోతుంది ఆయనకి.
ఇప్పుడు ఈ రమ్య అనే అమ్మాయికి సిగ్గుందా, మానం ఉందా? అసలు ఈమె అన్నం తింటుందా గడ్డి తింటుందా అని మేము అడుగుతున్నాం. సాటి మహిళ అయి ఉండి ఒక మహిళను ఒక వ్యక్తి నాన్వేషణ అనే ఒక వ్యక్తి, వాడు చిల్లరగాడు, వాడు అమ్మాయిలను పట్టుకొని అసభ్యకరంగా నీచంగా చూపిస్తూ ఉంటే, ఒక స్త్రీని నీచంగా చూపిస్తుంటే ఈరోజు భారతదేశం ఏం చెప్తుందండి? ఒక స్త్రీని తల్లిలా చూడండి, మన చెల్లెలా చూడండి, సాటి సహోదరులా చూడండి, ఒక ఫ్రెండ్లా చూడండి అని మన భారతదేశం చెప్తుంటే మన భారతదేశంలో పుట్టిన ఈ మహిళ ఏమని సపోర్ట్ చేస్తుంది ఆయనకు? ఆయన ఆట ఆడుదామంటాడు, రెండు ఆట మూడు ఆట అంటాడు. అలాంటి వ్యక్తులకు, అలాంటి నీచులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ చిన్న చిన్న పిల్లలు వీడియోస్ చూస్తుంటారండి. మా ఇంట్లో మా తమ్ముడు కానీ మా చిన్న వాళ్ళ తమ్ముని పిల్లలు, అన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అలాంటి వీడియోస్ చూసి చెడిపోతున్నారు. దానికి సమాధానం రమ్య ఏం చెప్తుందండి? అంటే రేపు రమ్య కానీ ఇంక ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎంతోమంది పిల్లలు ఉంటారు, రేపు వాళ్ళ ఇంటి పక్క పంటి పిల్లలు ఉంటారు, ఇలాంటి వీడియోస్ చూస్తున్నారు. అనేక రకాల అసభ్యమైన వీడియోలు, అనేక రకాల అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుతున్నాడు. చదువుకున్న వ్యక్తి కాదు ఆయన. కనీసం ఇప్పుడు ఇండియా పరువు తీసేస్తున్నాడు.
అలాంటి వ్యక్తులకు ఎలా సపోర్ట్ చేస్తారు? ఏమంటున్నాడు? ఇండియా పాస్పోర్ట్లో మనం ఏదైనా భారతదేశం ఎక్కడికైనా ఏదైనా కంట్రీకి వెళ్ళాలంటే మన భారతదేశ పాస్పోర్ట్ చూపిస్తే మనల్ని చాలా చీప్గా చూస్తున్నారు అంటున్నారు. లేదంటే మన అన్నం తినద్దు, అన్నం తింటే చనిపోతారు, పెద్ద పెద్ద వాళ్ళు అన్నం తినరు, డ్రై ఫ్రూట్స్ తింటారు, లేదంటే ఇంకా విటమిన్ ఫ్రూట్స్ తింటారు అని అంటున్నాడు. మీ డాడీ చేసే పని సెక్యూరిటీ పని రా హౌలే. మీ డాడీ నీకు అన్నం పెట్టకుంటే నువ్వు ఈ రోజు ఇన్ని మనం మాట్లాడతావారా? ఈరోజు అన్నం విలువ తెలిసి నువ్వు అంటే అందరి బ్లాక్మెయిల్ చేసి అనేక లక్షల కోట్లు సంపాదించి ఈరోజు 1,00,000 కోట్లకు యజమాని అయిన తర్వాత నీకు వచ్చే బలుపు అహంకార మాటలు ఈ విధంగా మాట్లాడుతున్నావు. ఈరోజు మా తెలంగాణ డీజీపీ గారిని టచ్ చేసినావు, పోలీస్ ఇండియా మా పోలీసు డిపార్ట్మెంట్ని టచ్ చేసినావు. అదేవిధంగా అరే నువ్వు ఎక్కడున్నా నువ్వు నీ ఆంధ్ర పాలిటిక్స్ చూసుకో, నువ్వు తెలంగాణ టచ్ చేసినావు కదా బిడ్డ, నువ్వు ఆంధ్ర కాదు నువ్వు ఇండియాకి వచ్చిందంటే నీకు సినిమా చూపిస్తావు రా బాయ్. నువ్వు పోలీస్ వ్యవస్థను టచ్ చేసినావు కదా, మా తెలంగాణ పవర్ ఏంటో అనేది తప్పకుండా చూపిస్తావు రా బాయ్.
Thank you.